Welcome to TEERPU 9 TV news. Kisan Nagar గ్రామంలో మసీద్ వెనకాల ZP నిధులతో చేపట్టిన డ్రైనేజ్ నిర్మాణ పనులలో భాగంగా CC రోడ్ ని డ్యామేజ్ చేసి CC రోడ్ రహదారిపై నుండి ఒక స్పీడ్ బ్రేకర్ లాగా స్లాబ్ వేయడం జరిగిందని, దాని వలన ఆ దారి గుండా నడిచే కార్లకు మరియు ఆటోలకు, ఇతర వాహనాలకు క్రింది భాగంలో తగిలి నష్టం వాటిల్లుతుంది. ఆ దారి గుండా స్పీడ్ బ్రేకర్ కానుకుని ఎడమ భాగంలో మలుపు ఉంది. దాని వలన ఏ ఒక్క వాహనం ఆ మలుపు వద్ద మలగడం లేదు మరియు ఆ CC రోడ్ రహదారి వెంబడి నడిచే వాళ్లకు, వాహన చోదకులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. ఈ సమస్యను పరిష్కరించాలని కాంట్రాక్టర్కై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదు. కాలనీ వాసులకు, వాహన చోదకులకు ఇబ్బంది కలగకుండా సమస్యను పరిష్కరించాలని పై అధికారులను కాలనీ వాసులు కోరుకుంటున్నారు.
దాని చేతు మంచిగా అయింది ఇప్పుడు.